హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలా ఈజీ మెథడ్లో కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ అయితే హ్యాండ్సే కటింగ్ చేస్తానన్నమాట. మీ ఇష్టం, మీరు ఫస్ట్ హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. హెచ్చు తగ్గులు లేకుండా డ్రా చేసి ఆ పార్ట్ని కట్ చేసాను. మళ్ళీ అది ఉంటే మీకు అర్థం అవ్వదు కదా, అందుకోసమని ఫస్ట్ నీట్గా ఓ లైన్ డ్రా చేసుకొని నీట్గా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను. అక్కడ ఉన్న దానికన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం. అప్పుడే ఖర్చులు పోగా పైన ఒక హాఫ్ ఇంచ్, కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోగా మనకి ఎగ్జాక్ట్గా హైట్ అన్నది వస్తుందన్నమాట. అండ్ నాకు ఇది వచ్చేసి medium size blouse, hand loose వచ్చేసి 8 ఇంచెస్ ఉందన్నమాట. కాబట్టి మనం హ్యాండ్ లూజ్ 8 ఉన్నప్పుడు హ్యాండ్ డౌన్ అన్నది 3 ఇంచెస్ తీసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ముడతలు ఏం లేకున్నా బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ముడతలు ఏం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం మెయిన్గా ఏ సైజ్కి ఎలా కొలతలు తీసుకోవాలన్నది మనకు తెలిసినట్లయితే మనకి ఈజీగా అన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇలా తీసుకొని మార్కింగ్ చేసుకోవడమే. ఇప్పుడు పై గీత నుండి కింద గీతకి 8 ఇంచెస్ వచ్చినట్టు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలన్నమాట. మనం కరెక్ట్గా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ blousecutting అది చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. ఎవరికి ఏది స్టార్టింగ్లోనే రాదు. మనం చేసే మనకి చెయ్యాలనే ఇంట్రెస్ట్ అవన్నీ ఉంటే ఆటోమేటిక్గా అవే వస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ హ్యాండ్ షేప్ అన్నది కొంతమందికి పర్ఫెక్ట్గా రాదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఎలా చేయాలో చెప్తున్నాను. ఇక్కడ మనం సైడ్ జాయింట్ కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడికి ఇలా మిడిల్లోని ఒక మార్కింగ్ అన్నది చెయ్యండి వీడియోలో చూపించే విధంగా. అండ్ కార్నర్లో 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్కి మార్క్ చేసి ఇలా స్కేల్తో, కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ యూస్ చేయండి. ఈ స్కేల్ యూస్ చేస్తే షేప్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ వరకు అలా మార్క్ చేసాం కదా, ఇప్పుడు స్కేల్ రిటర్న్ తిప్పి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ షేప్ అన్నది వచ్చేస్తుంది అనమాట. మనం ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం ఉంచుకొని, ఇక్కడ నాకు క్లాత్ అయితే సరిపోదు, కొంచెం అటాచ్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు తీసేస్తున్నాను. లోతు తీసిన తర్వాత మనం హ్యాండ్ని కటింగ్ చేసుకోవడమే. ఇలా నీట్గా కటింగ్ చేసుకొని హ్యాండ్ లోతు కూడా కటింగ్ చేసుకోండి. సో ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి మనం. మెయిన్ ఎక్కడైతే మనం కుట్లు వేస్తామో ఖర్చులు అవి వస్తాయో అక్కడ టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేసి హ్యాండ్ లోతు అన్నది కటింగ్ చేసుకొని ఆ మిడిల్లో కూడా ఒక టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్ అవుతుంది. ఏది ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ అన్నది మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట ఇలా చేయడం వల్ల. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయినట్టేనమాట. ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసామో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇందుకోసం మనం బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అన్నది కటింగ్ చేసుకుంటే ఫస్ట్ మనకి ఈజీగా తెలుస్తుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అది అవ్వకుండా ఉంటారనమాట. ఇప్పుడు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర నుండి డాట్స్ వరకు హైట్ ఎంత ఉందో చూసుకుంటే నాకు ఇక్కడ 13 ఇంచెస్ అయితే వచ్చింది. 13 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుని 14 ఇంచెస్ పెట్టుకుంటే పైన ఒక హాఫ్ ఇంచ్ కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోగా మనకి ఎగ్జాక్ట్గా 13 ఇంచెస్ అన్నది ఉంటుందన్నమాట. సో ఇలా 14 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా ఆపోజిట్లో కూడా 14 ఇంచెస్కి మార్కింగ్ అన్నది చేశాను. అండ్ నాకు ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 ఇంచెస్కి 1 ఇంచ్ కలిపితే 9 ఇంచెస్ అవుతుంది. సో 9 ఇంచెస్ మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. మనకి ఇక్కడ వన్ సైడ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్. ఇలా ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని మొత్తం ఒక బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకుంటే మిగతా మార్కింగ్ అంతా మనం ఆ బాక్స్ లోపలే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డాట్స్ కోసం మనం ఇలా పైనుండి హైట్ ఎంత ఉందో దాన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసి ఒక పార్ట్కి పెట్టుకోవచ్చు, లేదంటే ఆది బ్లౌజ్లో ఉన్నదాన్ని బట్టి సైజ్ చూసైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి షోల్డర్ 5.5 ఇంచెస్, అలానే నెక్ ఏమో 2.25 ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, మ్యాక్సిమం మీడియం సైజ్ బ్లౌజ్కి ఇలాగ కానీ తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్ అని ఎలా తెలుస్తుందంటే మనకి ఆర్మ్ లూజ్ 8 నుండి 9 మధ్యలో ఉంటే అది మీడియం సైజ్ బ్లౌజ్గా చెప్పుకుంటాం అనమాట. అండ్ 7 నుండి 8 లోపల అయితే స్మాల్ సైజు అలా అనమాట. నేనైతే టైలరింగ్ క్లాసెస్ చెప్తున్నాను, దానికి అంతగా రెస్పాండ్ రావడం లేదు, అందుకోసమనే చెప్పడం ఆపేశాను. సో ఇక్కడైతే రౌండ్ సర్కిల్ స్కేల్తో రౌండ్ అయితే తీసేసాను. నెక్స్ట్ ఏమో ఇక్కడ మనం బ్లౌజ్ని హాఫ్గా ఫోల్డ్ చేసి కిందన నడుము అయితే మార్కింగ్ చేయాలి. యాక్చువల్గా ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కిందన నడుము హైట్ ఎంత అయితే ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అండ్ పైన 2.25 తీసుకున్నాం కాబట్టి కిందన 2.5 తీసుకుంటే రౌండ్ అన్నది కరెక్ట్గా దిగుతుంది, కరెక్ట్గా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని అలా పెట్టి మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి సేమ్ యాజ్ టీజ్గా అది ఎలా అయితే ఉందో అలా పెట్టియండి. అండ్ ఇక్కడ బ్యాక్ పార్ట్కి నేను నెక్ అయితే కటింగ్ చేయలేదు కదా, నెక్ కటింగ్ చేయకండి ఫస్ట్, ఎందుకంటే మనం అది కట్ వర్క్ చేస్తానన్నాం కదా, అందుకోసం అనేసి నెక్ అయితే లాస్ట్లో కటింగ్ చేసుకుందాం. ఇక్కడైతే మనం చూసుకొని అలా దాని మీదుగా పెట్టుకొని కటింగ్ మార్కింగ్ చేసుకుంటే అలా మార్కింగ్ చేసి కటింగ్ అయితే చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అయితే నేను అంత వివరంగా చెప్పట్లేదు, ఎందుకంటే మీ అందరూ ఇంతకు ముందు వీడియోస్లో చూసే ఉంటారు కదా నా వీడియోస్ అన్నవి. ఇప్పుడు కట్ వర్క్ గురించే కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ అలానే ఇక్కడ లైనింగ్ క్లాత్ మీద పెట్టి, లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కూడా కటింగ్ అన్నది చేసేస్తున్నాను అనమాట. మీరు కూడా అలా అన్నీ రెడీ చేసుకొని ఉంచుకోండి. మనం చెక్ చేసుకుంటూ కనుక కట్ చేసుకుంటే బ్లౌజ్ పీస్ అన్నది ఎక్కడ వేస్ట్ అవ్వదన్నమాట. లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ క్లాత్ని మనం పెట్టుకొని ఒకసారి చెకింగ్ చేసుకోవాలి. అంటే క్లాత్ అంతా సరిపోతుందా లేదా అని చెక్ చేసుకున్నట్లయితే మనకి కటింగ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అండ్ క్లాత్ కూడా మిగులుతుంది మనకి. చూసారు కదా ఇక్కడ ఎంత క్లాత్ మిగిలిందో, మనకి అన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. షేప్ ముక్కలకి అన్నిటికీ కూడా అన్నీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అన్నది పెట్టి చెకింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. అండ్ నా వీడియోస్లో అన్నీ ఆల్మోస్ట్ చాలా ఈజీ మెథడ్లోనే ఉంటాయి నా బ్లౌజ్ కటింగ్స్ కానీ లేదంటే స్టిచ్చింగ్ కానీ. మీరు నా ఛానల్ కనుక ఫాలో అయితే మీరు కూడా చాలా ఈజీగా టైలరింగ్ అన్నది నేర్చుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నేను ఆల్రెడీ చెప్పాను కదా కట్ వర్క్ కోసమని, దానికోసం ఫస్ట్ అయితే బక్రం హాఫ్గా ఫోల్డ్ చేసుకొని పైన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఫస్ట్ అయితే నేను ఇక్కడ యాజ్ టీజ్గా బ్లౌజ్కి ఎలా అయితే మార్కింగ్ చేసామో నెక్ షోల్డర్ అలానే మార్కింగ్ చేస్తున్నాను. 5.5 షోల్డర్ తీసుకొని అందులో 2.25 నెక్ కోసం అయితే మార్క్ చేశాను. అండ్ ఇక్కడ హైట్ ఎంత అయితే వచ్చిందో అంత మార్క్ చేసుకొని పైన 2.25 పెట్టాం కాబట్టి కిందన 2.5 అన్నది మార్కింగ్ చేస్తున్నాను అనమాట. మార్క్ చేసి ఇలా స్కేల్తోనైతే లైన్స్ డ్రా చేసుకోవాలి.
స్కేల్ యూజ్ చేయాలి కంపల్సరిగా, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయితే కొంతమంది యూజ్ చేయకుండా కటింగ్ చేస్తారు. కానీ మనం యూజ్ చేయడం వల్ల మనకే బెనిఫిట్. ఇవన్నీ యూజ్ చేయడం వల్ల బొటిక్ లెవెల్ ఫినిష్ అన్నది వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్, 1 ఇంచ్, ముప్పావు ఇంచ్ అలా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే కట్ వర్క్ ఎంత లెంత్లో కావాలనేది మీరు చూసుకొని దాన్ని బట్టి చుట్టూ ఆ లెంత్ అన్నది ఉంచుకోండి. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ కన్నా ఒక 2 గీతలు అన్నవి ఎక్స్ట్రా ఉంచుతున్నాను. అంటే పావు తక్కువ 1 ఇంచ్ అనమాట, లేదా ముప్పావు ఇంచ్ అంటారు. అలా చుట్టూ పెట్టేసి ఆ డాట్స్ని కలుపుకుంటూ ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ కిందన రౌండ్ తిరిగిన దగ్గర సర్కిల్ స్కేల్ యూస్ చేస్తున్నాను. అండ్ పైన వచ్చేసి నార్మల్ స్కేల్తో అయితే లైన్ అన్నది డ్రా చేస్తున్నాను అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మనం ఈ మధ్యలో కట్ వర్క్ మార్కింగ్ చేయడానికి ఏదైనా రౌండ్గా ఉన్నది మనం తీసుకొని ఆ రెండు లైన్స్ మధ్యలోనే కట్ వర్క్ వచ్చినట్లుగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఏదైనా కాయిన్ కానీ లేదంటే ఏదైనా రౌండ్గా ఉన్న క్యాప్ ఏదైనా తీసుకోండి, వాటర్ బాటిల్ క్యాప్ అయినా కూడా పర్వాలేదన్నమాట. సో ఇలా చిన్న చిన్న కట్స్ వచ్చినట్లుగా చూసారు కదా ఎలా మార్కింగ్ చేస్తున్నానో ఆ విధంగా మార్కింగ్ చేసుకోవడమే. సో చుట్టూ కూడా ఎక్కడ ఒకదానికి ఒకటి అంటుకున్నట్లుగా రావాలన్నమాట, అప్పుడే నీట్గా వస్తుంది. గ్యాప్స్ వస్తే అంత బాగోదు. సో నాకు ఇక్కడైతే నేను పర్ఫెక్ట్గా డిజైన్ చేసుకున్నాను. అండ్ మిడిల్లో అయితే ఒక మంచి షేప్ అన్నది వచ్చింది నాకు. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం సిజర్తో ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక అక్కడ లైన్ గీసాం కదా, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా ఉన్నట్టుగా నేను కటింగ్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఈ మిడిల్ పార్ట్లో అయితే కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ నెక్కి మార్కింగ్ చేసాం కదా 2.25కి, అదైతే కటింగ్ చేసేస్తున్నాను. కట్స్ ఎలా అయితే ఇచ్చామో సేమ్ ఆ కట్స్కి వచ్చినట్లుగా చూసుకుంటూ కటింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ క్లాత్ మీద ఈ బక్రం పీస్ అన్నది పెట్టాలి. పెట్టిన తర్వాత కిందన ఒరిజినల్ క్లాత్ అన్నది ఉండాలన్నమాట. ఫ్లోర్ మీద రాంగ్ సైడ్ క్లాత్ ఉన్నట్టుగా పెట్టుకోవాలి. అండ్ క్లాత్ వైపు ఒరిజినల్ క్లాత్ ఉన్నట్టుగా చూసుకొని ఇలా పెట్టుకొని ఐరన్ చేసుకోవడమే. నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ ముడతలు అవి లేకుండా స్ప్రెడ్ చేసుకొని ఐరన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా ఐరన్ చేసేటప్పుడు మనకు ఒక సైడు క్లాత్ అన్నది షైనింగ్గా ఉంటుంది. అది క్లాత్ వైపు పెట్టుకొని ఐరన్ చేసుకుంటే క్లాత్కి ఆ బకరం అన్నది అలా అటాచ్ అయిపోతుంది అనమాట. సో నేనైతే చాలా ఈజీగా చెప్పాను, మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీ అందరికీ కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసి ఉంచండి. బ్యాక్ పార్ట్ అయితే నేను చెప్తాను నెక్స్ట్. అయితే ఇంకా టైం పడుతుంది అనమాట, ఒక 2 డేస్. ఎందుకంటే రేపు మా ఇంటి దగ్గర ఫెస్టివల్ ఉంది, చుట్టాలందరూ వస్తారు. ఈ వీక్ అంతా అవ్వకపోవచ్చు మేబీ, బట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు డెఫినెట్గా వీడియో అన్నది తీస్తానన్నమాట. ఈ 2 డేస్ అవ్వకపోవచ్చు, ఇంకా స్కూల్ పిల్లలకి స్కూల్స్ పెట్టే వరకు కూడా ఇలానే ఉంటుందండి. చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్కరు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూనే ఉంటారు. కానీ నాకొచ్చే ఏదో నాలెడ్జ్ మీ అందరితో షేర్ చేయాలని వీడియోస్ పెడుతున్నాను. కాబట్టి మీ అందరూ నన్ను సపోర్ట్ చేసి మన ఛానల్ని గ్రో చేస్తారని అనుకుంటున్నాను. సో కాబట్టి ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.